Nellore రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ మీద ఎందుకు బయటకు తీసుకురావాలనుకున్నారు? బయటకొచ్చాక అతనితో ఎలాంటి అరాచకాలు చేయించాలనుకున్నారు? ఇద్దరు ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలు రిజెక్ట్ అయ్యాక కూడా సెక్రటేరియట్ స్థాయిలో చక్రం తిప్పి హయ్యర్ ఆఫీసర్తో పైరవీ చేయించారంటే తెర వెనుక ఉన్న వాళ్ళ ఉద్దేశం ఏంటి? పెరోల్ సిరీస్లో కొత్త ట్విస్ట్ ఏంటి?
జైల్లో ఉన్న రౌడీ షీటర్ ప్రియుడు శ్రీకాంత్ కోసం అరుణ తపన పడితే ఆ అరుణ కళ్లల్లో ఆనందం కోసం చాలా మందే పనిచేశారట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి అధికారి నుంచి ఐపీఎస్ల మీదుగా నెల్లూరులోని ఓ విద్యాసంస్థ అధినేత దాకా చాలామందే శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించడానికి పనిచేశారట. ఆమెతో ఒక్కొక్కరిది ఒక్కో రకం అనుబంధం, ఒక్కో రకం అవసరం, అంతా కలిసి సాగిలపడ్డారు. రౌడీ షీటర్కు పెరోల్ ఇప్పించడం కోసం అడ్డదారులు తొక్కారన్న వాస్తవాలు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో కలకలం రేపుతున్నాయి. ఈ వివాదంలో రోజుకో పేరు బయటకొస్తూ ఉంటే వింటున్న వాళ్లంతా అమ్మని ఇంతుందా అంటూ నోళ్లు వెళ్లబెడుతున్నారట. ఇంకొందరైతే ఈ అరుణ కిరణాలు బాగానే విస్తరించాయి, గట్టిగానే పనిచేశాయంటూ సెటైర్స్ వేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. తన ప్రియుడికి పెరోల్ కోసం అరుణ సెక్రటేరియట్ స్థాయిలో చక్రం తిప్పారని, అత్యున్నత అధికారి ఐపీఎస్ను తన ఛాంబర్కు పిలిపించుకుని మరీ పెరోల్కు రికమెండ్ చేశారన్న వార్తలు ప్రభుత్వాన్ని షేక్ చేస్తున్నాయట. సదరు అత్యున్నత అధికారితో పాటు ఇంకో ఇద్దరు ఐపీఎస్ల పాత్ర ఇందులో ఉందన్న ప్రచారం జరుగుతూ ఉండగానే తాజాగా మరో పేరు బయటకొచ్చింది. తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన ఓ విద్యాసంస్థల చైర్మన్ ఇందులో కీలకంగా వ్యవహరించారన్న చర్చ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పొలిటికల్ ప్రకంపనలు రేపుతోంది. సదరు విద్యాసంస్థల చైర్మన్ అరుణకు చాలా సన్నిహితంగా ఉంటారట. దీంతో ఆమె కళ్లల్లో ఆనందం కోసం ఆయన తన కులం కార్డును గట్టిగానే వాడారన్న ప్రచారం జరుగుతోంది. ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు ఇచ్చిన సిఫార్సు లేఖలు రిజెక్ట్ అయ్యాక కూడా శ్రీకాంత్ పెరోల్ ఫైల్ ఆగమేఘాల మీద కదిలింది. ఎమ్మెల్యేల సిఫార్సు లేఖ వల్లే పెరోల్ వచ్చిందంటూ మొదట్లో గట్టిగానే ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాతే అసలు ట్విస్ట్ వెలుగు చూసింది. గూడూరులో కాలేజ్ నడుపుతున్న విద్యా సంస్థల చైర్మన్కు సచివాలయంలోని ఓ అతిపెద్ద అధికారికి మధ్య సన్నిహిత సంబంధాలున్నాయట. ఇద్దరిది ఒకే సామాజిక వర్గమని కూడా చెప్పుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న అరుణ సదరు కాలేజ్ చైర్మన్ ద్వారా పావులు కదిపి సెక్రటేరియట్కు రాచబాట వేసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఒకటి రెండు సార్లు అరుణ సదరు కాలేజ్ చైర్మన్ కలిసి సెక్రటేరియట్కు వెళ్లి ఆ పెద్ద సార్ని కలిశారట. దీంతో ఆ పెద్ద సార్ హోంశాఖ కార్యదర్శిని తన ఛాంబర్కు పిలిపించారని, తర్వాత కూడా ఫోన్ చేసి ఒత్తిడి తెచ్చినట్టు పోలీస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఆ పెద్ద సార్ ఆదేశాల మేరకే శ్రీకాంత్ పెరోల్పై సంతకాలైనట్టు అధికార వర్గాల్లో గట్టిగానే చెప్పుకుంటున్నారు. అదే నిజమని నిఘా విభాగం సీఎంకిచ్చిన నివేదికలో పేర్కొన్నట్టు తెలిసింది. శ్రీకాంత్కి పెరోల్ ఇవ్వడానికి సదరు విద్యాసంస్థల చైర్మన్ ముందు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి వెళ్లారు. అందుకు తాను ఒప్పుకోలేదని స్వయంగా సోమిరెడ్డే మీడియా ముందు చెప్పారు. ఆ తర్వాత కోటంరెడ్డి సునీల్ లెటర్స్ అంశం తెర మీదకొచ్చింది. అవి కూడా రిజెక్ట్ అవడంతో ఇక ఈ ఎమ్మెల్యేలతో లాభం లేదనుకుని డైరెక్ట్గా సచివాలయంలోని పెద్ద సార్కే గాలం వేసినట్లు తెలుస్తోంది.
ఫలానా అరుణ వచ్చి కలుస్తుంది, పని చేసి పెట్టమని కాలేజ్ చైర్మన్ సెక్రటేరియట్లోని హయ్యర్ ఆఫీసర్కు చెప్పడం, ఒకటి రెండు సార్లు వెంట తీసుకువెళ్లడం, ఆ హయ్యర్ ఆఫీసర్ హోంశాఖ ఉన్నతాధికారికి ఫోన్ చేసి శ్రీకాంత్కు పెరోల్ కోసం సిఫార్సు చేయడం, ఇలా అన్నీ మూడో కంటికి తెలియకుండా చకచకా జరిగిపోయాయట. సదరు విద్యా సంస్థల చైర్మన్కు గత ప్రభుత్వంలోని మంత్రులతో కూడా సన్నిహిత సంబంధాలుండేవని చెప్పుకుంటున్నారు. ఆ సంబంధాలతోనే ఓ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేసేందుకు కూడా ప్రయత్నించారట ఆయన. కానీ చివరి నిమిషంలో వర్కౌట్ కాలేదని తెలిసింది. ఇప్పుడు అరుణకు విద్యాసంస్థల చైర్మన్కి మధ్య ఉన్న సంబంధాలేంటన్న చర్చ జిల్లా పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్గా నడుస్తోంది. ఆమె అడిగిన వెంటనే పెరోల్ ఇప్పించడానికి ఆ కాలేజ్ యజమాని సహకరించడం వెనుక ఏదైనా లబ్ధి ఉందా అన్న కోణంలో కూడా ఆరా తీస్తున్నారు ఎక్కువ మంది. సదరు కాలేజ్ చైర్మన్కి గూడూరులో రౌడీ షీటర్స్ బెడద ఎక్కువగా ఉందట. అందుకే శ్రీకాంత్ను బయటకు తీసుకొచ్చి తన మనిషిగా ప్రొజెక్ట్ చేసుకుంటే విద్యాసంస్థల నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు రావని అనుకున్నారన్నది ఒక వర్షన్. ఆయన ఆస్తులన్నీ వివాదాల్లో ఉండడం, లోకల్గా కాలేజ్ నిర్వహణలో కూడా సమస్యలు వస్తూ ఉండడంతో ఆయన ఈ మార్గం ఎంచుకుని ఉంటారన్నది కొందరి అనుమానం. ఇక్కడే ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. అరుణ వ్యవహారం సదరు కాలేజ్ చైర్మన్ ఇంట్లో తెలియడంతో ఆయన పవర్స్ కట్ చేసి కూర్చోబెట్టారట. కాలేజ్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని కుటుంబ సభ్యులు చెప్పేసినట్టు సమాచారం. అయితే ఈ పెరోల్ ఇప్పించిన నెట్వర్క్ ని చూస్తే ఇదేదో చిన్న వ్యవహారంలా అనిపించడం లేదు అన్నది మరో వర్షన్. కేవలం కాలేజ్ చైర్మన్ కు సెక్యూరిటీగా ఉండడం కోసం అంత ఖర్చు పెట్టి ఆ స్థాయిలో పైరవీలు చేసి బయటకెందుకు రప్పిస్తారు? అంతకు మించిన వ్యవహారాలు ఏవో ఉన్నాయన్నది ఎక్కువ మంది డౌట్.